తాజ్ బాబా సేవా సమితి ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థులకు మినరల్ వాటర్ మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. బెల్లంపల్లి పట్టణ కేంద్రానికి చెందిన తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలలో పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులకు దాహాన్ని తీర్చుటకు తాజ్ బాబా సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాల కరస్పాండెంట్ సాదుల్లా మాట్లాడుతూ పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు కష్టంతో కాకుండా ఇష్టపడి రాయాలని, ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు తమ తల్లిదండ్రులకు మరియు విద్య నేర్పించిన గురువులకు మంచి పేరును తీసుకురావాలని కోరారు. అదేవిధంగా బెల్లంపల్లి తాజ్ బాబా సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉస్మాన్ చేస్తున్న సేవా కార్యక్రమాలు యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. పదో తరగతి పరీక్షలు రాసే విద్యార్థిని విద్యార్థులకు మొదటి నుంచి చివరి వరకు mineral water, lemon juice, orange juice, మజ్జిగ లాంటి దాహాన్ని తీర్చడానికి అందించిన తాజ్ బాబా సేవా సమితి సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజ్ బాబా సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉస్మాన్, వినయ్, ఫాస్టర్ సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.